హాయ్ అండి, వీడియో రాగానే పైకి నెట్టేయొద్దు, ఒక్కసారి నేను చెప్పేది వినండి. ఇప్పుడు మామూలుగా దసరాకి అందరికైతే మామూలు ఇస్తూ ఉంటారు కదండి, దసరా మామూలు ఇస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరికి ఇస్తూ ఉంటారు, తీసుకుంటూ ఉంటారు. కానీ ఇంట్లో లేడీస్కి మాత్రం అయితే అస్సలకి ఇవ్వరు. సంవత్సరం మొత్తానికి ఎంత పని చేస్తూ ఉంటారండి. పొద్దున్నే లేసి అంట్లు తోమేది కానీ, బట్టలు పులిమేది కానీ, వంట చేసేది కానీ, ఇవంతా ఎవరు చేస్తుంటారు? బయట వాళ్ళు అయితే చేయరు కదా, ఇంట్లో వాళ్ళే కదా. ఇంట్లో వాళ్ళకి మాత్రం అయితే మామూలు ఇవ్వరు. ఇంక నుంచి కొత్త రూల్ పెట్టాలి, దసరాకి లేడీస్కి కూడా మామూలు ఇవ్వాలని. ఇంకా మామూలు ఇవ్వకపోయినా ఒక చీర అన్నా తీసేయాలి అనే రూల్ అయితే రావాలి కొత్తగా. ఇంకా దసరాకి పిల్లలకు కూడా హాలిడేస్ ఇస్తూ ఉంటారు. ఇంకా పని చేసే వాళ్ళకి సండేను శనివారాలు అన్ని రోజుల్లోనూ లీవ్ ఉంటారు. ఇంకా ఆడవాళ్ళకి ఎక్కడ ఉంటాయి లీవులు? ఏది ఉండదు. సినిమా మాత్రం అయితే ఉంది, ఆదివారం ఆడవాళ్ళకి సెలవో అని. కానీ సెలవు లేనే లేదు, రాదు కూడా రాదు. ఇంకా అందరికీ రెస్ట్ అయితే దొరుకుతూ ఉంటుంది. ఇంకా లేడీస్కి మాత్రం అయితే అస్సలకి రెస్ట్ ఉండదు. కాళ్ళు ఉన్నంత వరకు బతికినంత కాలము ఇదే పని, తప్పదు ఇంకా ఈ చాకిరీ. ఎంత చదివినా, ఎంత ఉద్యోగం వచ్చినా, ఎంత డబ్బున్నా కూడా, ఎట్లా బతికినా, ఎంత ఫెసిలిటీస్ ఉన్నా కూడా ఇంకా అంట్లు తోమక తప్పదు, బూజు దులుపుకోవడం తప్పదు, బట్టలు ఆరేయడం తప్పదు. ఇంక ఈ పని ఆడవాళ్ళకి తప్పనే తప్పదు, బతికినంత కాలం చేసుకోవాల్సిందేను. ఇంకా దసరాకైతే నేనైతే క్లీన్ చేసేసాను. ఇంకా దసరా మామూలు ఇచ్చేది ఈంది, ఇంక వాళ్ళకే వదిలేస్తాం, ఇంక వాళ్ళ ఇష్టం అది. మనస్ఫూర్తిగా ఇస్తే తీసుకుంటాం, ఒక చీర అన్నా తీసిస్తే తీసుకుంటాము, ఇంకా వాళ్ళ ఇష్టము. ఇంక ఈరోజు అయితే సండే స్పెషల్ ఏం లేదు, గుడ్డు కర్రీ చేశాను, గుడ్డు మసాలా పెట్టి అయితే గుడ్డు చేశాను. ఈ రెసిపీ అనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇంకా గుడ్డుకి రైస్ అయితే పెట్టేశాను. ఇంకా గ్యాస్ మీదే తెల్లే రసం ఉన్నాయి. ఇదే అండి ఈరోజు మా వీడియో. నచ్చితే లైక్.